Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నివారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నివారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత.